మోడీ గారి నాయకత్వం! భారత్ మాతాకి! బద్వేల్ ఆటో యూనియన్! భారత్ మాతాకి! కూటమి ప్రభుత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
భారత్ మాతాకి! నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! నితీష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం!
లేదు, లేదండి సార్. అన్న, డౌన్ డౌన్ చేయి, డౌన్ చేసి సార్, ఇటు చూడండి sir.
Okay sir, okay sir. Chandrababu Naidu గారి నాయకత్వం! కూటమి ప్రభుత్వం! కూటమి ప్రభుత్వం!
మీరు వెనక్కి బాండి, మీరు వెనక్కి బాండి, ఎందుకు?
Okay sir, okay sir.
ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఆరోగ్య మరియు సంక్షేమం మరియు వైద్య విద్యాశాఖ మంత్రి గారు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా విచ్చేసిన శ్రీ పివిఎస్ మాధవ్ గారు, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ, స్థానిక member of parliament Shri Kesineni Sivanath Chinni గారు, అలాగే ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అందరికీ కూడా స్వాగతం.
15,000 వేతనం కూటమి ప్రభుత్వం వచ్చినాక 1268 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మేము ఈరోజు ముందే సూపర్ 6 పథకాల ప్రకారం అన్నీ అమలు చేసుకుంటా పోతున్నాం. ప్రజలందరికీ రోజే చెప్పాం, ఆటో డ్రైవర్కి త్వరలోనే దీన్ని ఒకటి పరిష్కరించి విధానంగా మనం తీసుకొని రావడం జరుగుతుంది. ఇంకా కొద్దిమంది ఏమైనా అప్లికెంట్స్ ఉన్నా వాళ్ళ రిజెక్ట్ అయినాక వాటిని పునర్పరిశీలించి ఏమైనా రావాల్సిన వాళ్ళకి ఏర్పాటు చేసి చేస్తామని ఈ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. ఇదే విధానంగా ముందు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ సురక్షితంగా, గతంలో పాలనలో ఎన్నో కేసులు కట్టి ఆటో డ్రైవర్లు అందరినీ వేధించినారు. ఆ విధంగా ఎక్కడా లేకుండా ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ అని పోలీస్ కానీ, లేకపోతే యంత్రాంగం కానీ, ఈరోజు అధికారులు కానీ అందరూ విధానంగా ఆర్టీఎల్ కానీ ఈజీగా ఉంది. ట్యాక్స్ కానీ ఏది ఇబ్బంది లేకుండా ఆటో డ్రైవర్లు హాయిగా ఈరోజు సురక్షితంగా ప్రయాణికులందరికీ మేలు చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన వేతనం కొద్దిగా మేము ఏదన్నా వాళ్ళకి సహాయపడేదానికి ఇది అందజేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఈ పథకాన్ని మంచిగా ఉపయోగం చేసుకోవాలని నేను కోరుకుంటాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే సూపర్ 6 పథకాల్లో ఒక పథకమైనటువంటి ఆటో రక్ష అనే పథకాన్ని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ మంత్రివర్యులు సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు వాహనమిత్ర 15,000 ఆటో డ్రైవర్లకు పాలిట ఒక వరంగా ఈరోజు ప్రకటించడం, ఈరోజు దాన్ని రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దానికి మద్దతుగా కూటమి ప్రభుత్వానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పైన నరేంద్ర మోడీ గారికి, వీళ్ళందరికీ కూడా మద్దతుగా తెలుపుతూ ఇక్కడ లోకల్ నాయకుడు అయినటువంటి మన తెలుగు యువత ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారికి, అలాగే విజయమ్మ గారికి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన జనసేన మిత్రులకు, అలాగే బీజేపీ వాళ్ళకు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ సుప్రజ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన బీజేపీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరం కూడా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞులుగా ఉంటామని చెప్పి, ఇంకా హుషారుగా కూడా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. లాంఛనంగా ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాడు. ఆ కార్యక్రమాన్ని అనుసంధానం చేసుకుంటూ ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఇక్కడ దాదాపు మనకు 1200 12,600 మనకు ఇక్కడ మనకు ఫైనలైజ్ కావడం జరిగింది. సో ఈ 7 మండలాల నుంచి సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకంతా కూడా సో వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా సహాయంగా వాళ్ళకు ఆర్థిక సమస్యలు తీర్చేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించడం జరిగింది. సో ఈ కార్యక్రమం కింద ప్రతి ఆటో డ్రైవర్కు అలాగే మ్యాక్సీ క్యాబ్, అలాగే ఈ ఆటో రిక్షా వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్ మిత్రులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా కోరడం జరుగుతుంది. Thank you.
ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్ సేవలో ప్రతి ఆటో డ్రైవర్కి ఆర్థిక చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఓనర్ కమ్ డ్రైవర్ అయినటువంటి ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి 15,000 ఆర్థిక చేయూత. ఎంచేదంటే వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలన్నా, ఫిట్నెస్ చేయించుకోవాలన్నా ఇవన్నిటికీ ఉపయోగపడుతుంది. తద్వారా పబ్లిక్ కూడా ఉపయోగం. ఎంచేదంటే ప్రతి వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికెట్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ మ్యాండేటరీగా ఉండాలి. సో దానికి అంత ఆర్థిక చేయూత ఇవ్వడం ద్వారా సొసైటీకి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆ డ్రైవర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ చేసుకుని తద్వారా అందరికీ ఉపయోగపడాలి, తమకు తాము ఉపయోగపడాలి. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటేనే క్లెయిమ్ అవుతుంది అన్నమాట. అది వాహన డ్రైవర్ అవ్వచ్చు, లేకపోతే వాహనంలో ఎక్కిన వారు అవ్వచ్చు, బయట వారు అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, ఎవరికైనా కానీ డాక్యుమెంట్స్ వ్యాలిడిటీలో ఉండాలి. వ్యాలిడిటీలో ఉండాలంటే ఇన్సూరెన్స్ అప్డేట్ చేసుకోవాలి. ఈరోజు ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ భారంగా ఉంది. సో ఇలాంటి అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చారు. సో అందరూ దీన్ని ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఆటో సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకాన్ని ఈ దసరా సందర్భంగా మా ఆటో యూనియన్ సంబంధించిన వ్యక్తుల అన్నదమ్ములందరికీ ఒక కానుకగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ప్రగతి వైపు నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంను అడుగడుగున ముందుండి రామలక్ష్మణులాగా, కృష్ణార్జునులాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని దగ్గరుండి చూస్తూ దీని అభివృద్ధి నడిపించేదానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానివ్వండి, మొత్తం ఈరోజు ప్రగతి వైపు నడిచేదానికి నడుం బిగించి ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని ప్రజలకు చేరువలో, ప్రజలకు దగ్గరగా వారి యొక్క అభిష్టాన్ని అర్థం చేసుకొని ప్రజా సంక్షేమమే మా యొక్క లక్ష్యమనంగా నెరవేరుస్తూ ముందు అడుగులు వేస్తూ ఒక్కొక్క గుండెను, ఒక్కొక్క పేదవాడి మనసును తాకే విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు రూపొందించడము, అదేవిధంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి వాటిని విజయవంతంగా పూర్తి చేయడం కోసము ఈరోజు మా యొక్క కూటమి ప్రభుత్వం దగ్గరుండి వీక్షిస్తూ పనిచేస్తుందని ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క అన్నదమ్ములకు అందరికీ ఈ యొక్క ప్రభుత్వం చేరువలో ఉండి అనేక రకాలుగా వారి యొక్క సంక్షేమమే, వారి యొక్క అభివృద్ధే మా యొక్క లక్ష్యంగా పనిచేస్తూ ఈ యొక్క మా బద్వేలు నియోజకవర్గంలో కూడా ఆ ఆటోల సేవలో అనే ఒక ఆటో యూనియన్ సేవలో అనే ఈ సంక్షేమ పథకాన్ని దసరా సందర్భంగా ప్రారంభిస్తున్నందుకు మరొక్కసారి మా నియోజకవర్గం తరపు నుంచి, మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకత్వం తరపు నుంచి ఈ యొక్క సోదరులకు, ఆటో యూనియన్ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముందు ముందు ఇంకొక మంచి కార్యక్రమాల్లో చేరువలో ఉండాలని, మీరు కూడా ఈ సేవలో భాగం అవ్వాలని చెప్పి, ప్రభుత్వంలో భాగం అవ్వాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్సే కాకుండా అదనంగా మరో పథకం ఈరోజు గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నది. అదేమనగంటే ఈరోజు ఆటో సేవ రక్ష అనే పథకంతో ఆటో కార్మికులకు వాళ్ళు పడుతున్నటువంటి కార్మికులు పడుతున్నటువంటి అవస్థలను, కార్మికుల కష్టాలను ఎంతో కొంత మేరకు మనం వారికి సపోర్ట్ చేస్తే వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలనే సదుద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైనట్టుగా 15,000 రూపాయలు ఆటో కార్మికులకు అందజేయడం అనేది చాలా సంతోషకరం. ఈ విధంగా మరో పథకాన్ని సృష్టించినటువంటి సంక్షేమ పథకాల సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
ఎక్కువగా ఉందనేది బాగా వినిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ఆర్టీఓ ఆఫీస్ మన బద్వేల్లో ఉన్న దాన్ని తీసుకుపోయి కడపలో పెట్టడం ద్వారా వారికి చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ పొగొస్తుందనో అదో ఇదో బ్రేక్ బాగాలేదనో ఏదో ఒక విధంగా ఫిట్నెస్ విషయంలో వాళ్ళని 4-5 రోజులు తిప్పుతూ ఉండరు. ఈ 4-5 రోజులు తిప్పడం వలన వాళ్ళ కుటుంబ భారం అవుతుంది. దయచేసి ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి మన ఆర్టీఓ ఆఫీసులో అంతటి వీరారెడ్డి గారు ఉన్న హయాంలోనే పెద్దగా దండిగా స్థలం ఇచ్చి వాళ్ళకి ఎంతో ఏర్పాటు చేసి ఉన్నారు. కానీ దాన్ని వాళ్ళు విస్మరించి మళ్ళీ కడప తీసుకోవడంలో చాలా బాధ వేస్తుంది. ఈ దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అందరూ గమనించి, పెద్దలందరూ, కలెక్టర్ గారు దానికి తీసుకోవాల్సిన చొరవలు ఎవరు తీసుకుంటారో వాటిని గమనించి మళ్ళీ ఆర్టీఓ ఆఫీసు మన బద్వేల్లో ఉండడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మేలు చేకూరుతుందని మేము ఆశిస్తూ ఉన్నాము. కానీ దయచేసి ప్రతి ఒక్కరూ అధికారులందరూ గమనించి మా బద్వేల్లోనే మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్ కావాలని కోరుచున్నాము.
లేని పక్షంలో అక్కడ ఆటో సీజ్ అవుతుంది. కనుక ప్రతి ఒక్క ఆటో కార్మికుడు కూడా వారి వారి వ్యక్తిగతంగా ఆటోకు ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ టైం అనేది డాష్ బోర్డు మీద ఈ టైం నుంచి ఈ టైం దాకా నా ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి ప్రతి ఒక్క ఆటో డ్రైవరు వాళ్ళ డాష్ బోర్డు స్టీరింగ్ మీద పెట్టుకోవాలని సవినయంగా తెలియజేసుకుంటూ, ప్రతి వాహన సోదరుడు ఎవడైనా సరే ఇన్సూరెన్స్ చాలా ముఖ్యం. ఇన్సూరెన్స్ ఉండడం వల్ల ఎదుటి వ్యక్తి ప్రమాద బారిన పడినా కూడా వాళ్ళను మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం, మనం సేవ్ అవుతాం జైలు పాలు కాకుండా. ఇది ముఖ్యంగా అందరం కూడా గమనించాల్సిన విషయం. ప్రభుత్వానికి సహకరించాలి. ప్రభుత్వ పెద్దలు తీసుకునే నిర్ణయానికి ఇక్కడ రితీష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ అందరం కూడా స్థానికంగా కూటమి నేతలు అందరం కూడా పనిచేద్దామని, అదేవిధంగా ముందుకు పోదామని, ప్రజలను మెప్పించే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్నదనే దానికి ఇది ఒక నిదర్శనం.
4,000 పింఛను ఇవ్వడం కానీ, అలాగే వికలాంగులకు మొట్టమొదటిసారిగా 6,000 రూపాయలను ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వము. ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మన యొక్క ప్రధానమంత్రి మోడీ గారు పర్యవేక్షిస్తూ ఈ యొక్క కష్టాలంటే తెలుసుకొని ఆయన ప్రతి నెల నిధులు పంపించడం కానీ, అలాగే స్త్రీల కోసం అనేసి సపరేట్గా స్త్రీ శక్తి అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి మహిళ ఏ అవసరానికైనా సరే ఉచితంగా ప్రయాణం చేస్తూ మన కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆటో వారు కొద్దిగా ఇబ్బంది పాలవుతున్నారనేసి పేదవారిని గమనించి ఈ యొక్క స్త్రీ శక్తి వల్ల నష్టపోతున్నటువంటి ఆటో వాళ్లకు 15,000 రూపాయలను ఇవ్వాలనేసి ఈ దసరా మూమెంట్లో ఈ యొక్క ఆటో వాళ్లకు ఈ ఆటో కార్యక్రమం అనేసి మొదలుపెట్టి దసరా కానుకగా ప్రతి ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలను మన కూటమి తరపున ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి మన బద్వేల్లో టీడీ కళామండపం ముందు ప్రోగ్రాంను ఏర్పాటు చేశారు. ఈ యొక్క ప్రోగ్రాము చాలా సక్సెస్ఫుల్గా ఆనందంగా ఆటో డ్రైవర్లు అందరూ చాలా సంతోషంగా ఈ యొక్క కార్యక్రమం పాల్గొని ఈ యొక్క కుటుంబ ప్రభుత్వాన్ని అందరూ మెచ్చుకునేలాగా ఈ యొక్క ప్రభుత్వము ముందు ముందు సాగుతుందనేసి ప్రతి కార్యక్రమాన్ని కానీ ప్రతి పథకాన్ని కానీ 100% స్ట్రైక్ రేట్తో తీసుకొని పోతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని అందరూ అభినందిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా జరగాలనేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మంచి పేరుతో మంచి పథకాలు తీసుకొని వచ్చి పేద ప్రజలు, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజలను ప్రతి ఒక్కరిని గమనిస్తూ వారి యొక్క అవసరాన్ని తీరుస్తోంది. అలాగే ఈ మధ్య మనం నరేంద్ర మోడీ గారు జిఎస్టీని కూడా తగ్గించేసి చాలా చాలా సరుకులు చాలా తక్కువ ధరకు వస్తాయి. దీన్ని ఆయన ఎంతో తీక్షణంగా గమనించి ఇటువంటి మంచి మంచి పథకాలు పెడుతున్నందు వల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ సంతోషంగా అభినందనగా ఉన్నారు. అలాగే ఈ కుటుంబ ప్రభుత్వాన్ని అందరూ సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఈ ఆటో డ్రైవర్లందరికీ, ఈ పథకం అందిన ప్రతి ఒక్కరికి కూటమి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సంతోషంగా ఉండాలనేసి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.